জাচেেযে <small> চেলে పైన దాడిని ఖండిస్తూ ఈరోజు ఉమా మధ్యాహ్నం తర్వాత జామ మస్జిద్ కమిటీ ఆధ్వర్యంలో సంఘీభావం తెలివి తెలుసుకుంటూ మరియు అక్కడ జరిగినటువంటి సంఘటన పూర్తిగా దానిని వ్యతిరేకంగా పూర్తిగా ఖండిస్తూ మేము కూడా భారతదేశంలో పుట్టినటువంటి బిడ్డలము మేమందరము భారతీయులము మాలాంటివి అక్కడ చనిపోయినటువంటి వారికి మా ప్రగాఢ సంతాపం తెలుపుకుంటూ మరియు దుఃఖార్థ హృదయాలతో బాధార్థ హృదయాలతో వారికి సంఘీభావం తెలుపుకున్నాము వారికి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడినటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఇదే మా భారతీయుల హెచ్చరిక మమ్మల్ని ఎలాగైతే మీరు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఎలా అయితే చంపారో అదేవిధంగా మేము కనుక రివెంజ్ తీర్చాలనుకుంటే మీరు ఎక్కడ కూడా సరిపోరు ఎక్కడటువంటి ఏ మూల మూలన దాక్కున్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులారా మేము సైతం మేము కూడా మరో మిలిటెంట్లు మేము కూడా మరొక సైన్యంగా వచ్చి మీ పాకిస్తాన్ దేశాన్ని తీర్చి చెండాడాల్సిన రోజు దగ్గరకు వస్తున్నది అటువంటి దానిని మాకు పూర్తిగా భారతీయులు భారతదేశం పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రాలతో మేము బ్రతుకుతున్నాము ఇటువంటి భారతదేశ జమ్మూ పచ్చని జమ్మూ కాశ్మీర్లో మీరు మృత్యు ఓడి లాంటి రక్తపు మరకలు లాంటి దాన్ని చేశారు దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాము ఖండిస్తున్నాము ఇటువంటి భవిష్యత్తులో ఇటువంటి దుశ్చర్యలు కనుక పాల్పడినట్లయితే మేమే వచ్చి పాకిస్తాన్ ముర్దాబాద్ పాకిస్తాన్ ని పూర్తిగా సర్వనాశనం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తాం అటువంటి మా యొక్క అన్నదమ్ములు అక్కచెళ్ళిన అటువంటి వారి చనిపోయినటువంటి వారి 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 ఆత్మలకు పూర్తిగా శాంతి చేకూర్చారని కోరుకుంటూ పాకిస్తాన్ మూర్తాద్ అంటూ మా యొక్క మా యొక్క ప్రసంగాన్ని ముగించుకుంటున్నాము జై ధన్యవాదాలు مجھے اللہ ہمارے منہ کو نافر اللہ ہمارے قطاؤں کو تربیت کرنا در اللہ ہمارے ملک کے حالات کو اللہ خطر فرما اللہ جو نوجوان شہید ہوئے ہیں اللہ ان کے جنت حدا فرما اللہ ان ادا فرما اللہ بھائی کی ادا فرما اللہ ہمارے ملک کے اللہ اللہ حالات کو بہتر ادا فرما اللہ جو فساد کر رہے ہیں اے اللہ ظالموں کے سازشوں کو ناکام فرما اے اللہ ظالموں کے اللہ تمام سازشوں کو ناکام فرما اللہ والحمدللہ رب العالمین